అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. రేపు గురువారం మరియు అమావాస్య రోజున బాబాగారు చెప్పిన విధంగా లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ పూజా విధానం ఏంటో చూసేద్దాం. బాబా మాటల్లో ఒక మహారహస్యం ఉంది. అమావాస్య రోజున గురువారం వస్తే అది దేవతలకే కాదు, మనుషులకు కూడా వరప్రదాయనిగా మారుతుంది. ఆ రోజు లక్ష్మీదేవిని, గురుదేవుడిని పూజిస్తే గత జన్మ రుణాలు కరిగిపోతాయి, ఆర్థిక దోషాలు నివృత్తవుతుంది. బాబా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు పంచదీపాలు వెలిగించి తులసి మొక్క దగ్గర లక్ష్మీదేవి స్తోత్రాలు చదవాలి. భక్తితో బియ్యం మీద మీకు కావాల్సిన కోరిక రాసి ఓం శ్రీ సాయినాథ లక్ష్మీప్రదాయనే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. అప్పుడు మీరు బియ్యం మీద రాసిన కోరికను బాబా ఆశీర్వదిస్తారు. ఒక చిన్న పూజ, కానీ గొప్ప విశ్వాసం. అదే బాబా మార్గం. మీలో భయాన్ని తీసేయండి. బాబా మన వెంట ఉన్నారు. ఈ గురువారం అమావాస్య రోజున బాబాగారు చెప్పిన ఈ లక్ష్మీ పూజను చేస్తే ఆర్థిక సమస్యల నుంచి ముక్తి లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం పొందుతాము. సాయిబాబా అనుగ్రహంతో ధన స్థిరత్వం మరియు లక్ష్మీ స్థిర నివాసం అనేవి ఏర్పడతాయి. కష్టకాలం తీరకముందే బాబా మన జీవితాన్ని వెలిగిస్తారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.